నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అయితే మనకు శని వక్రగతి చెందుతుంది అని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ అది ప్రారంభమైపోయింది, ఇది నవంబర్ వరకు కొనసాగుతుంది అని చెప్తున్నారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ప్రభావం ఉండబోతుంది అంటున్నారు. అటువంటి రాశులు ఏంటో వివరంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్యాశాస్త్ర మరియు నవరత్నాల నిపుణురాలు తనిష్క గారు. వారితో మాట్లాడి వీటి గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మా శని వక్రగతి వల్ల తులారాశి వారిపైన ఎటువంటి ప్రభావం ఉండబోతోంది? దాని నుంచి వీళ్ళు బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
ఓకేమ్మా. అయితే తులారాశికి ఎప్పుడైనా కానీ శని యోగకారకుడు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే తులాంలో ఆయన ఉచ్చ స్థానానికి వస్తాడు. జనరల్గానే తులాంలో స్ట్రాంగ్ పొజిషన్కి వస్తాడు. ఎప్పుడైనా మకర కుంభంలో ఆయన రాశి అధిపతి, కానీ ఎక్కడ స్ట్రాంగ్ అవుతాడు? తులాంలో. జనరల్గా తులారాశి వాళ్ళకి మంచి చేస్తాడు, కానీ వాళ్ళకి కూడా ఎలనా శని వచ్చినప్పుడు కష్టాలు ఇస్తాడు. అది ఎట్లా ఉన్నా ఆయన పనులు ఆయన తప్పకుండా చేస్తాడు.
<laughs> అది తప్పదు.
అయితే తులారాశి వాళ్ళకి వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి ఏమవుతుందంటే నాలుగే స్థానం, ఐదే స్థానం. 4 అంటే వాళ్ళ సొంతంగా ఏం చేసిన ప్రాపర్టీ గురించి ఉండేది. నాలుగే స్థానం వాళ్ళ సొంత గ్రహ యోగము, స్థలం కొనేదాని గురించో, వాళ్ళ సొంతంగా ఏ స్థలం కొని ఉన్నా, లేదు వాళ్ళు తల్లి స్థానము, తల్లికి సంబంధించిన స్థానం నాలుగే స్థానం.
ఆహా.
సో అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు శని వక్రగతిలో ఉన్నారు. ఆయన 4, 5 స్థానానికి సంబంధించిన శని కాబట్టి ఆయన వచ్చి 6లో అస్తమించి ఉన్నారు కాబట్టి పెద్దగా కష్టాలు ఇవ్వడు.
ఆహా.
సో అది ఒక విషయం చూసుకోవాలి.
ఓకే.
తర్వాత ఆయన 6లో ఉన్నప్పుడు కొన్ని సమస్యలు కొంతమంది వక్రగతి అంటే వక్ర నివర్తి అయినప్పుడు ఇస్తాడు కొన్నిసార్లు, కానీ మామూలుగా వక్రమై ఉన్నప్పుడు అంత పెద్ద సమస్యలు ఇవ్వడు. ఇంకొకటి ఏంటంటే తులారాశి వాళ్ళకి అష్టమ శని వచ్చినా కష్టాలు ఇస్తాడు, అది తప్పదు.
ఆహా.
కానీ ఇప్పుడు 6 స్థానంలో ఉన్నాడు కదా.
ఓకే ఓకే.
సో ఇలా దేని గురించి అంటే 4 అంటే తల్లికి ఆరోగ్య సమస్యలు ఫస్ట్
వచ్చే అవకాశం ఉంది. ఆహా.
తర్వాత పంచమ స్థానం అనేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ పిల్లల గురించి వాళ్ళకి ఏ ఒక్క విషయంలోనే సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళ ఆరోగ్యం కానీ, లేకపోతే వాళ్ళకి వచ్చి ఏదైనా పిల్లల చదువు విషయం కానీ, ఇట్లా ఏదో ఒక రకంగా పిల్లల విషయంలో బాధపడుతూ ఉంటారు.
అంటే ఏదో రకమైన చికాకు పిల్లల విషయం. ఓకే.
నెక్స్ట్ వాళ్ళకి మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ నిద్ర తక్కువ ఉంటుంది. తులారాశి వాళ్ళకి ఏమవుతుందంటే నాలుగే స్థానము వాళ్ళకి నిద్ర గురించి అసలు రెస్ట్ లేదని బాధపడుతూ ఉంటారు. చాలా రెస్ట్ తక్కువ అనిపిస్తుంది వాళ్ళకి. అంటే రెస్ట్లెస్ అని చెప్పి బాధపడి వాళ్ళకి అసలు ఎట్లా అయిపోతారంటే కొంచెం వీక్ అయిపోతారు వాళ్ళు.
ఆహా.
ఇదంతా కొంచెం ఇప్పుడు ఈ 4, 5కు సంబంధించిన స్థానం శని అయినప్పుడు ఈ వక్రగతిలో ఇలా ఉంటారు. కానీ కొన్ని కొన్ని సమస్యల వరకు కొన్ని జాతకాలకు చాలా మంచిది చేస్తాడు.
ఓకే. ఓకే.
ఎందుకంటే వాళ్ళ జాతక రీతిగా శని యోగకారకుడుగా ఉండి వాళ్ళకి లాభంలో ఉండి వాళ్ళ దశ నడుస్తున్నప్పుడు ఈ శని ప్రభావం వక్రగతిలో ఉన్న పెద్దగా సమస్య చూపించడు.
ఆహా.
అట్లా కూడా ఉంటాయి తుల.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ మదర్ స్థానంలో ఉండే ఇబ్బందులు, పిల్లల విషయంలో ఇబ్బందులు ఈ నవంబర్ వరకా తర్వాత చెప్తున్నారా?
ఈ నవంబర్ వరకు కొంచెం ఉంటుంది, తర్వాత అంత ఏమి ఉండదు.
నవంబర్ వరకు జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే 6లో శని మంచిదా చేస్తాడు.
ఆహా.
తులారాశికి మామూలుగా 6లో ఉన్న శని చాలా మంచిగా ఉంటాడు, యోగకారకుడుగా ఉంటాడు. బట్ ఈ ఒక్క 3 months కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఇస్తాడు.
ఓకే.
కానీ అదే కూడా వాళ్ళ జాతకంలో ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా వాళ్ళ పిల్లలకు ఇప్పుడు మీనరాశియో లేదు మేషరాశియో ఉంటే వాళ్ళకి పెద్ద సమస్యలు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉండవు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఏళ్ళ శని తగ్గిపోతుంది, వక్రం అయి ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఆ ప్రభావం చాలా తక్కువ అనిపిస్తుంది.
అవును. అవును. ఓకే. ఓకే.
అంటే ఒకరి జాతకాన్ని పెట్టి ఒకరికి ఇంకో లింక్ ఉంటుంది కదా, సో అట్లా కూడా సమస్య తగ్గుతుంది.
లింక్ ఉంటుంది. అవును. ఓకే. ఓకే. అంటే మొత్తానికి వీళ్ళపైన అయితే ఎక్కువగా ప్రభావం లేదు, కొద్ది మాత్రము.
లేదు.
మరి దాని నుంచి ఆ కొంచెం కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే పరిహారం ఏదైనా ఉందా?
ఉంది. ఇప్పుడు తులారాశికి ఎప్పుడైనా కానీ నరసింహస్వామి చాలా యోగకారకుడు. సో ఎప్పుడు తులారాశికి ఎప్పుడు స్వాతి నక్షత్రం మెయిన్ నక్షత్రం కాబట్టి ఆయన నరసింహస్వామి ఆ నక్షత్రంలో జన్మించాడు కాబట్టి ఏమవుతుందంటే ఈ ఇప్పుడు శని వక్రగతిలో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేసుకోవడం మంచిది.
ఓకే.
అది కూడా శనివారం రోజుల్లో, తర్వాత స్వాతి నక్షత్రం వచ్చిన రోజుల్లో ఆయనకి ఏంటంటే ఈవినింగ్ ప్రదోష కాలం ఉంటుంది చూడండి, ఆ టైమింగ్లో చేసుకోవడం మంచిది.
ఆహా. అవును.
ఎందుకంటే ఆయనకు ఆ టైమింగ్లో బలం ఎక్కువ.
ఆహా. ఓకే.
ఎవరికి? నరసింహస్వామికి. ఎందుకు ఆయన వచ్చి మీకు తెలుసు ఉంటుంది, హిరణ్యుడిని అసలు ఆ టైంలోనే వధం చేశాడు కాబట్టి ఆ ఈవినింగ్ టైమింగ్లోనే అది ప్రదోష కాలం కూడా మనం అంటాం.
అవును. అవును.
సో ఆ టైమింగ్లో తనకు పూజించడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఎంత పెద్ద సమస్యలు ఉన్నా తొలగిపోతుంది. అయితే నరసింహస్వామిని మనం మామూలుగా ఏంది ఇంట్లో తప్పకుండా చేయవచ్చేమో. వక్రం అంటే చాలా మందికి భయం అనమాట, ఆయన ఉగ్ర రూపంలో ఉంటాడు, కష్టాలు ఇస్తాడు.
ఉగ్ర రూపం కదా అని.
ఈ వక్ర శనికి ఆయననే మంచిది చేయవలసింది.
ఓకే. ఓకే.
ఎందుకంటే చాలా మంది భయపడుతూ ఉంటారు, నరసింహ పూజ ఇంట్లో చేసుకోవచ్చమా చేసుకోకూడదా.
అవునవును.
కానీ నిజం చెప్పాలంటే నరసింహస్వామి కూడా చాలా శాంతంగా కూడా ఉంటాడు. కొన్నిసార్లు ఈ ఉగ్ర రూపంలో ఉండే నరసింహస్వామి వేరు, శాంతంగా ఉండే నరసింహస్వామి వేరు. సో అట్లా శాంతం యోగంలో కూడా ఉంటాడు, యోగ నరసింహర్ కూడా ఉంటారు.
ఓకే. ఓకే.
మీకు తెలిసే ఉంటుంది, సోలింగర్లో యోగ నరసింహర్ అని చెప్పేసి ఆయన ఎప్పుడు యోగంలోనే ఉంటారు.
హుహు. హ్మ్. ఆహాహా!
సో ఎప్పుడో ఒక్కసారిదా తను అసలు యోగం నుంచి బయటపడతాడు.
ఓకే. అంటే ధ్యానం అంటున్నారా?
యోగం అంటే ధ్యానం.
ఓకే.
చాలా సైలెంట్గా ఉంటాడు, అసలు చాలా పవర్ఫుల్ సోలింగర్ నరసింహస్వామి అని చెప్తే చాలా పెద్ద కొండలో ఉంటాడు.
ఓకే. ఆహాహా! హుహుహు. హ్మ్.
సో ఆయన మరీ ఇంకా పవర్ఫుల్.
అంటే స్వయంభూనా?
అక్కడ ఎట్లా అంటే చాలా పెద్ద అంటే మన స్టెప్స్ ఎక్కువ ఎక్కువాలి.
ఓహ్! హైట్‌లో ఉంటారు.
కొంతమందికి ఏంటంటే హైట్లో ఉంటాడు.
ఆహా!
చాలా మందిలో ఏదైనా కోరిక పెట్టుకొని ఆయనకు మొక్కుంటారు.
ఆహా.
కొన్ని ప్రాసెస్ ఉంటుంది, అది కొంచెం మనం అసలు ఇప్పుడు చెప్పలేం కాబట్టి అందుకే టైం లేదు కదా.
అవును.
సో తప్పకుండా అవి కూడా ఒకసారి మనం చెప్తాం.
అలాగే అండి. మా ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించాలి అని చెప్పి అన్నారు కదా, మరి ఏ రకంగా ఆరాధించాలంటారు? లక్ష్మీ నరసింహస్వామిలో కూడా రకరకాల స్వామివారు ఉన్నారు రూపాలు అని అన్నారు.
అవును.
ప్రత్యేకించి మీరు చెప్పిన శాంత స్వరూపమైన స్వామివారిని ఆరాధించాలంటే ఏ రకంగా?
ఇప్పుడు స్వామివారి ఫోటో, లక్ష్మీనరసింహస్వామి ఫోటో చూస్తే మనకు కొన్ని ఫోటోస్ చాలా శాంతంగా లక్ష్మీదేవితో ఉన్నప్పుడు కోపం అంతగా రాదు ఆయనకు. సో లక్ష్మీదేవితో ఉన్న నరసింహస్వామి ఫోటో తెచ్చుకొని ఇంట్లో ఒకవేళ లక్ష్మీనరసింహస్వామి ఫోటో ఆల్రెడీ ఉంటుంది వాళ్ళ కొన్ని ఇళ్లలో, అట్లా పెట్టేసుకుని కూడా చేసుకోవచ్చాము. ఇట్లా తెచ్చుకునే ఏంటంటే ఈవినింగ్లో మనం అంటే హిరణ్యకాలం అంటారు దాన్ని. సో ఆ టైమింగ్లో ఏం చేయాలి అంటే స్వామివారికి తులసి ఆకులతో అసలు దండలాగా చిన్నగా చేసి వేసేవాళ్ళు.
ఆహా.
దాని తర్వాత ఏంటంటే తులసి ఆకులతో అర్చన చేయాలి. ఆయన స్వామివారు గాయత్రి మంత్రం చదువుకుని ఆయనకు అర్చన చేసేసి అమ్మవారిని కూడా మొక్కోవాలి, లక్ష్మీదేవిని.
ఆహా.
ఎందుకంటే లక్ష్మీదేవితోనే ఉంటేను ఆయన కోపం తక్కువ. సో అందుకే అమ్మవారిని కూడా మంత్రం చాంటింగ్ చేసుకుని లక్ష్మీ గాయత్రి చదువుకుని అమ్మవారి దగ్గర కూడా చాలా గట్టిగా మొక్కుని ఈ శని ఒక ప్రభావం మా మీద పడకూడదు, మా పిల్లల విషయం కానీ తల్లి గురించి కానీ మేము ఉన్న స్థలము ఆస్తుల గురించి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు అన్ని విధంగా అంటే మానసికంగా కూడా బాధలు ఉంటాయి కదా.
ఓకే.
సో ఎందుకంటే తులారాశి వాళ్ళకి కొంచెం అట్లా ఉంటాయి.
అవును.
సో ఆ మానసిక బాధలు కూడా లేకుండా తర్వాత ఏంటంటే పిల్లల విషయంలోనే మేము మంచిగా ఉండాలి. సో ఇక్కడ ఏమైతుంది, 6thలో ఉన్నాడు కాబట్టి ఆరే స్థానం అనేటప్పుడు రోగం గురించి కూడా ఉంటుంది కాబట్టి అంటే వాళ్ళకి తల్లికి రోగం విషయం చెప్పాము, పిల్లలకి చెప్పాము, పిల్లల చదువు విషయం కానీ ప్లస్ వాళ్ళ హెల్త్ గురించి కానీ ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉండకూడదని స్వామివారిని మొక్కుని మనం పూజించాలి.
ఓకే. అవును. పిల్లల విషయంలో చికాకులు.
సో అలా చేసుకున్న తర్వాత ఏదన్నా అంటే బెల్లంతో చేసిన ప్రసాదం, అంటే మన తమిళ్లో తలువని అంటారు, తెలుగులో ఇక్కడ చక్కెర పొంగల్ అంటారు కదా, అలాంటివి చేసి ప్రసాదంగా పెట్టి నైవేద్యం చూపించాలి స్వామివారికి.
పరమాన్నము, చక్కెర పొంగలి.
ఇది మనం ఎప్పట్లో చేసుకోవాలి అంటే ఈ 3 నెలల పాటు ఈయన వక్రగతిలో ఉన్నప్పుడు ఇది శనివారం రోజులో సాయంత్రము హిరణ్య కాలంలో అంటే మనకు ప్రదోష కాలంలో చేసుకోవడం మంచిది.
ఓకే. ఓకే. ఓకే.
ఒకవేళ ఆ టైం మేము ఇంట్లో లేదు అట్లని అనుకునే వాళ్ళు కొంతమంది బయట వెళ్ళి ఉంటారు ఏదైనా ఆఫీస్ వర్క్ గురించి అట్లనంటే వాళ్ళకి ఆ రోజులో శని హోర ఏ టైం వస్తుంది చూసుకోండి.
అవునవును. ఆఫీస్.
సో ఆ టైమింగ్లో చేసుకోవచ్చు. సో అప్పుడు తప్పకుండా చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది.
ఓకే.
అది కూడా ఏంటంటే ఈ 3 నెలల పాటు ప్రతి శనివారం చేసుకోవచ్చుము, లేకపోతే శని హోరాలో చేసుకోవచ్చు. అట్లనే వాళ్ళకి వీలు కాకపోతే త్రయోదశి కాలం, త్రయోదశి శని గురించి ఉన్న కాలము అంటే తిథి అనమాట, త్రయోదశి తిథిలో చేసుకోవచ్చు.
ఓన్లీ ఆ తిథి ఉన్న రోజు మాత్రమే.
అంతే అంతే. ఎక్కువ మందిలకు టైం ఉండదు. చాలా మందిలో అబ్రాడ్లో వాళ్ళు జాబ్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, టైం ఉండవు కదా. సో అట్లా ఉన్న వాళ్ళకి త్రయోదశి తిథి అంటే వాళ్ళ కంట్రీని పెట్టి వాళ్ళకి ఆ టైమింగ్ తిథి వస్తుంది, మారుతుంది, అక్కడిది చూసుకొని చేయాలి.
అవును. అక్కడిదే చూసుకోవాలి వాళ్ళు. ఓ.
మనకు ముందుగా ఒకవేళ మనం ముందుకు వచ్చేసామంటే మనకు తిథి చేంజ్ అయిపోతాయి కదా, వాళ్ళకి వేరే ఉంటాయి అట్లా.
అవును. అవును.
సో అందుకే మనం వాళ్ళ ప్రకారం వాళ్ళ తిథి చూసుకుందా చేయాలి. సో అప్పుడు మంచిగా జరుగుతాయి.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.